హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు రాగి జావా చేయబోతున్నా. ఓకేనా, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని నేనైతే టూ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. టూ గ్లాస్ అయితే మాకు సరిపోతుంది. పిల్లలైతే చిన్న చిన్న గ్లాస్తో తాగుతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బాయిల్ అయ్యేలోపు నేను ఒక టూ స్పూన్స్ రాగి పిండి వేసుకుంటున్నాను. ఇదిగోండి, టూ స్పూన్స్ రాగి పిండి. ఇందులో వాటర్ కలుపుకుంటా కొంచెం, ఎందుకంటే డైరెక్ట్ వేసినాం అనుకో ఉంటలు ఉంటలు ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇలానే వేస్తుంటా. ఇది మంచిగా పేస్ట్ లాగా చేసుకొని వాటర్ కలుపుకొని ఈ పేస్ట్ అయినాక ఆ బాయిల్ అయిన వాటర్లో అప్పుడు వేస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మంచిగా పేస్ట్ లాగా చేసుకున్నా. ఇదిగోండి ఇలా అవుతుంది. మా పిల్లలకైతే రాగి జావా అందులో బెల్లము పాలు వేస్తే చాలా బాగా తాగుతారు. రాగి జావా లేడీస్ కానీ వృద్ధులకు కానీ చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండలు చాలా ఉన్నాయి కదా, చాలామంది రాగి జావా, ragi sangati, చికెన్ చాలా బాగా చేసుకుంటారు. నేను నెక్స్ట్ వీడియోలో ragi sangati చికెన్ చూపిస్తాను. ఇప్పుడైతే ఇది చూడండి, వాటర్ బాయిల్ అయినాయి. నేను నెక్స్ట్ బెల్లం వేస్తున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, వాటర్ బాయిల్ అయినాయి కదా, ఇప్పుడు బెల్లం వేస్తున్నా. ఒక టూ స్పూన్స్ బెల్లం వేసి ఇదంతా కరిగిన తర్వాత ఇక ఇది కూడా బాయిల్ కావాలి కొద్దిసేపు. ఇందులోనే ఇలాచీ వేస్తాను చూడండి. ఒక ఫోర్ ఇలాచీలు వేస్తున్నాను.
ఇలా వచ్చేందుకు
మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తుందని ఇలాచీ వేస్తున్నాను. ఇది మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి కరిగిపోతుంది బెల్లము. ఆల్రెడీ నేను ఈ బెల్లము దంచి పెట్టుకున్నాను, అందుకే ఇట్లా పొడి పొడిలాగా ఉంది కొంచెం. బెల్లం కూడా కరిగి కరిగిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ చేసుకున్న ఇదిగోండి ఇట్లా ఉంటలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని ఈ బాయిల్ అయిన వాటర్లో వేయాలి. ఇలా వేస్తే ఉంటలు లేకుండా ఉంటుంది అనమాట.
గడ్డలు గడ్డలు కట్టకుండా.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వంటలు లేవు, బాయిల్ అవుతుంది. ఇది కూడా చూపి బాయిల్ అవుతుంది చూడండి, ఎక్కడ వంటలు ఉండవు అనమాట. అట్లా వాటర్లో కలుపుకొని పేస్ట్ లాగా చేసి బాయిల్ అయిన వాటర్లో వేస్తే. ఇందులో మీకు ఇష్టమైతే పాలు కూడా వేసుకోవచ్చు కొంచెం చల్లారినాక, చాలా బాగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రాగి జావా త్రీ టైమ్స్ మీరు పరగడుపునే మధ్యాహ్నం నైట్ కూడా తాగితే మంచి ఐరన్ కాల్షియం కూడా వస్తుంది. చిన్నపిల్లలకి వృద్ధులకి చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి రాగి జావా రెడీ అయింది, బాయిల్ అవుతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా,
ఇంకా వాటర్ వేసేది లేదా దాంట్లో?
ఇంకేం లేదు.
అంత అంత చిక్కగానా?
చల్లగా అయినాక అది ఇంకా ఇట్లా ఉంటేనే పిల్లలకు చాలా మంచిది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వంటలు లేవు, స్మెల్ అయితే బాగా వస్తుంది. మీరు కూడా రాగి జావా ఎంతమంది రాగి జావా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రాగి జావా చాలా మంచిది, బాడీ చాలా చలువగా ఉంటుంది. ఇంకా ఎవరికైతే నిద్ర పట్టదో నైట్ టైంలలో ఇది తాగితే చాలా బాగా నిద్ర వస్తుంటుంది. ఓకేనా friends, thank you for watching friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.